అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఆయన ఈ పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి తాజాగా మరొక రెండు పథకాలను అమలు చేసేందుకైనా ఏర్పాట్లు అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు పథకాలు కూడా మహిళలకు మరియు నిరుద్యోగులకు నిరుద్యోగులకు అమలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మన ఏపీ ప్రభుత్వం మొన్న రీసెంట్గా ఈ ఆగస్టు పదిహేనో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి అని చెప్పి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. మరి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడికి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసేటువంటి వెసులుబాటుని కల్పించారు. మరి ఈ విధంగానే అనేక పథకాలను, మూడు గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఇట్లా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు పథకాలను అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ముందుగా మహిళలకు సంబంధించినటువంటి పథకం అమలు కాబోతోంది. తర్వాత మనకు నిరుద్యోగులకు సంబంధించినటువంటి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి ఎప్పటి నుంచి ఈ పథకాలు అమలు చేస్తారు, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఈ పథకాల ద్వారా మనం లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు అందరికీ కూడా ఇక్కడ తెలియజేస్తాను. ఎందుకంటే ఈ చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా మరి మన ఛానల్లో చెప్పేటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు అందరికీ కూడా మంచి నమ్మకం కూడా కుదిరింది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని కూడా మీ డేరంగుల మహేష్ ఛానల్ ఎక్కడా కూడా మీకు అన్ని వివరాలు కూడా కరెక్ట్గా నేను అందజేస్తూ ఉంటాను. మరి తాజాగా ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలు సూపర్ సక్సెస్ అయ్యాయని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న పదిహేనో తారీఖున ఆగస్టు పదిహేనో తారీఖున కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు ఈ ఫ్రీ బస్ పథకాన్ని ప్రారంభిస్తూ కూడా కొన్ని విషయాలను అయితే చెప్పడం జరిగింది. ఇక్కడే మనకు ఈ రెండు పథకాలకు సంబంధించి కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే పూర్తి సమాచారాన్ని మీకోసం నేను ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మా అంటే పక్కనే లై గంట సింబల్ వస్తుంది. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంటలో మీరు ఆల్ అని చెప్పి పెట్టుకుంటే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన ఇచ్చినటువంటి హామీల ప్రకారం ముఖ్యంగా ఏదైతే సూపర్ సిక్స్ పథకాలైనా ప్రకటించడం జరిగిందో ఈ సూపర్ సిక్స్ పథకాలను ఆయన ప్రారంభించడం జరిగింది. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి మరొక వైపు కూడా చెరొక కన్నుగా కూడా ఆయన ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు సంక్షేమ పథకాల అమలులో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారన్నమాట. ఇప్పటికే ఆయన ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించారు. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ కింద రైతులకు ప్రారంభించడం జరిగింది, డబ్బులైతే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. మరి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అంటే నిన్నటి రోజున అంటే పదిహేనో తారీఖున ప్రారంభించారు ఈ పథకాన్ని, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి. మరి ఇక్కడ మనకు ఐదు రకాల బస్సుల్లో మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. ఎక్కడైతే ఘాట్ రోడ్లు ఉంటాయి, ఘాట్ సెక్షన్లు ఉంటాయో అటువంటి చోట ఉచిత బస్సు ప్రయాణం అయితే అమల్లో లేదు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు మహిళలంతా కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, మరి మెట్రో అంటే సిటీ సిటీ మెట్రో, అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా మరి ఈ ప్రయాణం చేసేందుకు మెట్రో ఎక్స్ప్రెస్ వీటిలో ప్రయాణం చేసేందుకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి అవకాశాన్ని మహిళలందరూ కూడా ఉపయోగించుకోండి. ఎక్కడైతే ఘాట్ సెక్షన్స్ ఉంటాయో ఆ ఘాట్ సెక్షన్లో వర్కౌట్ కాదు కాబట్టి మనకు ప్రభుత్వం పైన ఎక్కువ భారం పడుతుంది. ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారం ప్రభుత్వం మోయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఉచిత బస్సు వల్ల. మరి ఇప్పటికీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమైంది. మీరు అధికారికంగా ఆధార్ కార్డు అనేది చూపించి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరు పొందవచ్చు. మహిళలందరూ కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మీరు ప్రయాణం చేయొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. మరి తాజాగా ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి నేపథ్యంలోనే సూపర్ సిక్స్ హామీలలో మరొక రెండు పథకాలను అమలు చేస్తే పూర్తి స్థాయిలో ఈ సూపర్ సిక్స్ హామీలను అమలు చేసినట్టు అవుతుందన్నమాట. మరి సూపర్ సిక్స్ హామీలలో మరొక పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిని చేసేందుకు లబ్ధిని చేకూర్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం తరపున ఈ యొక్క ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నారో ఆ మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నమ్మకం కుదిరింది. మరి ఖచ్చితంగా ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పేసి మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. కావాల్సినటువంటి జిరాక్స్లు ఏంటి, ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలి, ఏ విధంగా అమలు చేయాలనే కసరత్తులన్నీ కూడా ప్రభుత్వం ప్రారంభించింది. మరి దీపావళి కానుకగా ఈ పథకాన్ని ఇస్తారని చెప్పి ఒక ప్రచారం అయితే వచ్చిందనమాట, ఒక ఒక సమాచారం అయితే వచ్చింది. మరి ఈలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు, మరి ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతాయి ఈ పథకాన్ని ప్రారంభించడానికి, మరి ఎంతమందికి లబ్ధి చేకూరుతుందనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అంచనా వేస్తూ దానికి తగినట్లుగా మనకు రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. మరి ఇప్పటికే కొన్ని రూల్స్ అందుబాటులో ఉన్నాయి మనకు. ముఖ్యంగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్, మనకు ఆరు దశల ధృవీకరణ. ఆరు దశల ధృవీకరణ అంటే మొట్టమొదటిగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, రెండోది నాలుగు చక్రాల వాహనం ఉండడం, మూడోది మెట్టా మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగం లేదా గ్రామాలు మరియు పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకుంటూ ఉండడం, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, మరి ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క మనకి ఏదైతే గ్రామాల్లో పదివేలు పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉండడం, ఇట్లా అనేక రకాలుగా ఈ ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ సమస్యలు ఎవరికైనా ఉంటే వారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉండదన్నమాట. ఖచ్చితంగా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. కాబట్టి మీకు ఇప్పటికే తల్లికి వందనం పథకంలో మీరు ఇబ్బంది పడుతూ ఉన్నారు డబ్బులు జమ కాక, అలాగే ఈ యొక్క మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. మరి తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ పది నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలని మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. తర్వాత మనకు రెండో పథకంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఉన్నారో, ఎటువంటి ఉద్యోగం లేకుండా చదువుకుని నిరుద్యోగులుగా ఉన్నారో అటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇస్తామన్నారు. గతంలో వెయ్యి రూపాయలు ఏమో ఇచ్చారు అప్పుడు సీఎం గారు వచ్చినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ కూడా దాన్ని డబుల్ చేసి ఇక్కడ మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. మరి ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి కూడా విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. మరి ఈ పథకాన్ని కూడా అమలు చేస్తామని చెప్పేసి ఇదివరకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. మరి తాజాగా ఈ యొక్క రెండు పథకాలు మహిళలకు ఇప్పటికే ఇచ్చినటువంటి పథకాలు కాకుండా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, మరి నిరుద్యోగులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీకి ఆ పైన చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకాలపైన రెండింటిపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరి రెండు పథకాలు కనుక అమలు చేస్తే సూపర్ సిక్స్ పథకాలు మనకు సూపర్ సక్సెస్ అయినట్లే, ఇప్పటికే సక్సెస్ అయింది. మరి రెండు పథకాలను కూడా పూర్తి చేస్తే పూర్తి స్థాయిలో ఈ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ సక్సెస్ అయినట్టు అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల హామీల్లో భాగంగా మరి రెండు పథకాలను కూడా ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి వారందరికీ కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అలాగే నిరుద్యోగ భృతికి అయితే కనుక మీరు చదివినటువంటి విద్యార్హత సర్టిఫికెట్లు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు నేరుగా అకౌంట్లోకే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి అయితే పొందుతూ ఉండొచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా మరొక రెండు పథకాలకు సంబంధించిన సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను.